Pancharama క్షేత్రాల్లో ఒకటిగా నిలిచిన ఈ ఆలయం మన Bhimavaram గునుపూడిలో ఉందని మీకు తెలుసా? అదేనండి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివార్ల దేవస్థానం. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఒకే ప్రాంగణంలో Shivudu సోమేశ్వరుడుగా, విష్ణువు జనార్దన స్వామిగా భక్తులకు దర్శనమిస్తారు. పురాణ కథలు ప్రకారం చంద్రుడు తన దోష నివారణ కోసం ఈ క్షేత్రంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసినట్టు విశ్వాసం. అందుకే ఈ ఆలయానికి సోమేశ్వరుడు అనే నామం వచ్చిందట. ఈ ఆలయాన్ని సుమారు 10వ శతాబ్దం నుండి 11వ శతాబ్దంలో తూర్పు చాళుక్యులు లేదా చోళుల కాలంలో నిర్మించారని చరిత్ర చెబుతుంది. ఇది శైవ వైష్ణవ సాంప్రదాయాల అద్భుత సమ్మేళన క్షేత్రం. హరిహర ఐక్యతకు ఈ ఆలయం నిలువెత్తు నిదర్శనం. ద్రావిడ శైలి శిల్పకళ మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే ఇక్కడ మనకు శివలింగం అమావాస్య నాడు నలుపు రంగులో, పౌర్ణమి నాడు తెలుపు రంగులో దర్శనమిస్తుంది. Maha Shivaratri, Karthika Masam బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులతో ఈ ఆలయం కలకల్లాడుతూ ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకుంటే మనశ్శాంతి, ఆరోగ్యం మరియు కుటుంబ సౌఖ్యం లభిస్తాయని భక్తుల నమ్మకం. ఇది భక్తి, చరిత్ర, ఆధ్యాత్మిక మూడు కలిసిన Bhimavaram లోని ఓ అపూర్వ క్షేత్రం. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.